స్వనాగోల్ చౌరస్తాలో బద్దం రఘుపతి గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా భారత డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకల్ని నిర్వహించారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన నాగోల్ గ్రామ అధ్యక్షులు, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బద్దం ధనుంజయ్ గౌడ్. ఈ సందర్భంగా బద్దం ధనుంజయ్ గౌడ్ మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమికొట్టడానికి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన ఆ మహనీయుల దేశభక్తి వల్లే మనకు స్వాతంత్రం లభించిందని పేర్కొన్నారు, మనం పీల్చే స్వేచ్ఛ వాయువుల వెనక ఎంతోమంది ప్రాణదానం ఉంది అన్నారు, భారత స్వాతంత్రం బలిపీఠం వద్ద తమ ప్రాణాలను అర్పించిన మహనీయులను స్మరించుకోవాలని తెలిపారు బద్దం ధనంజయ్ గౌడ్. నవ చైతన్య యువజన సంఘం ఆధ్వర్యంలో యువజన సంఘంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాగోల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న సిఐ, ఎస్ఐ లను నాగోల్ గ్రామ అధ్యక్షులు, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బద్దం ధనుంజయ్ గౌడ్ ఘనంగా సన్మానించారు. నవ చైతన్య యువజన సంఘం ఆధ్వర్యంలో నాగోల్ బొడ్రాయి బురుజు దగ్గర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. బురుజుపై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బద్దం ధనుంజయ్ గౌడ్ మాట్లాడుతూ నాగోల్ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలు మరువలేనివని, తెల్లదొరల బానిసత్వపు సంకెళ్లు నుంచి యావత్ భారతదేశానికి స్వేచ్ఛను అందించిన ఈ శుభదినం మన అందరికీ గర్వకారణం అని అన్నారు నాగోల్ గ్రామ శాఖ అధ్యక్షులు, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బద్దం ధనుంజయ గౌడ్. ఈ కార్యక్రమంలో నవ చైతన్య యువజన సంఘం కమిటీ సభ్యులు, నాగోల్ ప్రముఖ నాయకులు, గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొని ఈ స్వతంత్ర వేడుకల్ని ఘనంగా నిర్వహించారు.